గత రెండు రోజులుగా కొంతమంది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి వచ్చి కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తామని చెబుతున్నారని, ఈ విషయమై విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నామని ముక్కాల ద్వారకానాథ్ అన్నారు. ఆయన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి దేవస్థానానికి జీవితకాల సభ్యులు మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు మంది ఉన్నారని, ప్రస్తుతం ఉన్న కమిటీ గడువు ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు వరకు ఉందని, కనుక జీవితకాల సభ్యులందరికీ తెలియజేసి జీవితకాల సభ్యులతో సమావేశం నిర్వహిస్తామని, బైలా ప్రకారం ఎవరైనా కమిటీని ఏర్పాటు చేసుకోవచ్చని, ఏర్పడిన కమిటీకి అన్ని విధాల లెక్కలు అప్పచెప్తామని ఆయన పేర్కొన్నారు. ఆ విధంగా పద్ధతి ప్రకారం ఆ సమావేశంలో పాల్గొని కమిటీని ఏర్పాటు చేసుకోవచ్చని, జీవితకాల సభ్యుల తీర్మానానికి తాము కట్టుబడి ఉంటామని ఆయన తెలియజేశారు.
నెల్లూరు నగరంలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి సంబంధించి మా కమ్యూనిటీలో పెద్దలు ఎవరైతే మా అన్నలు ఉన్నారో వాళ్ళు నిన్న ఈరోజు ఒక ప్రచారాన్ని తీసుకురావడం జరిగింది. ఆ ప్రచారంలో భాగంగా రేపు ఉదయాన మేమందరం కూడా ఆలయం దగ్గరికి వచ్చి ప్రమాణ స్వీకారం చేసి ఆలయానికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకోబోతా ఉన్నాం. దానికి సంబంధించి అందరూ రండి అని చెప్పి మా పెద్దలందరూ కూడా అందరినీ పిలుస్తా ఉన్నారు. సంతోషం, దాంట్లో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఇందులో రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఆనాడు ఉన్నటువంటి కమిటీ, దేవస్థాన కమిటీ ఏ విధంగా అయితే జనరల్ బాడీ పెట్టి ఎలక్షన్కి పోవాలని చెప్పి తీర్మానం చేసి ఎలక్షన్ జరిగిన తర్వాత ఏదైతే ఈ యొక్క ఆలయానికి సంబంధించి మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది సభ్యులు కలిగినటువంటి ఆలయం, దాదాపుగా ఆలయ నిర్మాణానికి సంబంధించి ఐదు ఆరు వందల మందికి పైగా ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం సహకరించినటువంటి దాతలు కానివ్వండి, వీ వీళ్ళందరి సమక్షంలో ఏదైతే మేము రెండు వేల పదిహేడులో ఏ విధంగా అయితే టెంపుల్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని నిర్మాణం జరిగిన తర్వాత పునర్నిర్మాణ కమిటీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఈ కమిటీకి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తారీఖు నాడు ఏ విధంగా అయితే హ్యాండ్ ఓవర్ చేసిందో మరి అదే విధంగా హ్యాండ్ ఓవర్ చేయడం అన్నది అనాదిగా ఏదైతే బైలా మన పెద్దలు అందులో మీరు కూడా ఉన్నారు బైలాన్ని రాసిన దాంట్లో, ఆ బైలా ప్రకారంగానే వెళ్ళేదానికి మాకు కానీ మా కమిటీకి కానీ ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇది అమ్మవారి ఆలయం అంటే ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి క్షేత్రం. నెల్లూరు నగరంలో ఉన్నప్పటికీ కూడా ఉభయకర్తల సహకారంతో, దాతల సహకారంతో, భక్తుల సహాయ సహకారాలతోటి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఆ తల్లి ఏ విధంగా అయితే అభివృద్ధిగా కానీ అన్ని రకాలుగా కానీ ఆ తల్లి ఆ విధంగా చేర్చుకోవడం, చేర్చుకున్న సహకరించిన భక్తులు కానివ్వండి, అదేవిధంగా ఆ యొక్క పేరు ప్రఖ్యాతుల అమ్మవారి గుడికి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆలయం అంటే మాకు తెలుసు, అక్కడ కార్యక్రమాలు బాగా చేస్తారన్న నానుడి ఈ యొక్క ఆలయానికి సంబంధించి నెల్లూరు నగర జిల్లా వైశ్యులకు సంబంధించి ఎంతో ప్రిస్టేజ్గా, పవిత్రంగా, భక్తి శ్రద్ధలతో, భయంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు. మరి అదేవిధంగా మాకు అధికారం వచ్చింది, మాకు మంత్రి నారాయణ గారు, మరొక మంత్రి రామనారాయణ గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కానివ్వండి, అలాగే పోలీస్ కానీ మాకు ఫుల్ సపోర్ట్ ఉంది. ఖచ్చితంగా రేపు మేము పది గంటలకి హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాం వెళ్ళి అని చెప్పే విధానంలో నాకు తెలిసి మంత్రి నారాయణ గారు కానివ్వండి, ఇంకొక మంత్రి గారు అయినటువంటి రామనారాయణ రెడ్డి గారు కానివ్వండి, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడే కాదు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు దాన్ని యాక్సెప్ట్ చేయరు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వాటిని యాక్సెప్ట్ చేయరు. ఇది పవిత్రమైనటువంటి అందరి సహాయ సహకారాలతోటి ఒక మహాక్షేత్రంగా దీన్ని తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చుకున్న క్రమంలోనే దేదీప్యమానంగా ఇక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, నిత్యం జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటప్పుడు మీకు ఉన్నటువంటి కోరిక, మీరు ఆలయానికి సంబంధించి మేము దీన్ని దీన్ని మేము పరిపాలించాలి, ఇది మీ దగ్గర ఉండకూడదు, మాకు రావాలి అన్నప్పుడు మేము ఏ విధంగా అయితే తీసుకొచ్చుకున్నామో మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు మంది సభ్యులు ఉన్నటువంటి ఈ యొక్క ఆలయానికి వీళ్ళందరికీ కూడా ఇంటిమేషన్ ఇస్తాం. మేము ఒక డేట్ చెప్తున్నాం, ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నాడు. ఈ ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నాడు జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేస్తాం. ఆ జనరల్ బాడీ సమావేశంలో మీరు యాక్సెప్టెన్స్ తీసుకోండి. మేము మా కమిటీ ఇప్పటిదాకా ఏదైతే రేపు ఆగస్టుకి సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి ఆ సంవత్సరం లెక్కలు హ్యాండ్ ఓవర్ చేస్తాం, జమా ఖర్చులు హ్యాండ్ ఓవర్ చేస్తాం. కమిటీ ఏదైతే ఈ యొక్క జనరల్ బాడీ సమావేశంలో ఉన్నటువంటి సభ్యులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము అందరం కూడా కట్టుబడి వస్తున్న కమిటీకి అమ్మవారి ఆశీస్సులతోటి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా హ్యాండ్ ఓవర్ చేయాల్సినటువంటి బాధ్యత ఇప్పుడున్నటువంటి కమిటీకి ఉంటుంది. మేము అదేవిధంగా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం, దాని తర్వాత కమిటీ అదేవిధంగా హ్యాండ్ ఓవర్ చేసింది. ఈ కమిటీ కూడా నెక్స్ట్ కమిటీకి హ్యాండ్ ఓవర్ చేయాలి అంటే ఇది మీ పదకొండు మంది మా పదకొండు మంది కూర్చొని, లేదంటే మీకు పవర్ ఉంది కదా అని చెప్పి మేము వచ్చేస్తున్నామని మీరు చెప్పడం, మాకు పవర్ లేకపోయినా మాకు ఇది ఉంది కాబట్టి మేము అడ్డంగా నిలబడతామని చెప్పడం, ఇవన్నీ కూడా ఆలయానికి సంబంధించి ఇది ఒక మంచి పద్ధతి కాదు, ఇది మంచి విధానం కూడా కాదు. మనకి పెద్దలు ఎవరైతే ఉన్నారో బైలా ప్రకారంగా దీనికి ఒక సిస్టమ్ ఇచ్చారు, ఆ సిస్టమ్ ప్రకారంగానే పోదాం. ఇది రేపు అన్నది కాకుండా మేము ఒక డేట్ చెప్తున్నాం, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ పద్దెనిమిదవ తారీఖు నాడు ఆదివారం అని మేము చెప్తా ఉన్నాం. అలా కాదు, మీకు ముందు కావాలన్నా మీరు డేట్ చెప్పొచ్చు, దాని తర్వాత డేట్ కావాలన్నా మీరు చెప్పొచ్చు. మీరు ఎప్పుడు చెబితే ఎలా చెబితే ఒక సిస్టమ్ ప్రకారంగా ముందుకు నడవడానికి మేము కానీ మా కమిటీ కానీ సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు ఈనాడు అధికారంలో ఉన్నటువంటి నారాయణ గారిని కలుస్తాం, మంత్రి రామనారాయణ గారిని కలుస్తాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కలుస్తాం, వీళ్ళందరినీ కూడా కలిసి ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇలా ఉంది, ఇలా చేస్తాం అనుకుంటున్నాం, దాన్ని బట్టి మీరు ఎలా చెప్తే అలా చేయడానికి మా కమిటీ కానీ మేమందరం కూడా రెడీగా ఉన్నామని చెప్పి విషయాన్ని కూడా వాళ్ళ దృష్టిలో పెడతామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.